Welcome to Vision five T V. Janhvi Kapoor ప్రస్తుతం తన కొత్త మూవీ ప్రమోషన్స్కు బిజీగా ఉంది. రాజ్ కుమార్ రావుతో కలిసి జాన్వీ నటించిన Mister and Missus Mahi movie May ముప్పై ఒకటిన రాబోతుంది. ఈ క్రమంలో సినిమా ప్రమోషన్స్కు జాన్వీ కొత్తగా ప్రయత్నిస్తుందంట. మహి అంటూ ఆరు నెంబర్ జెర్సీతో జాన్వీ కనిపిస్తుంది. ఐపీఎల్ మ్యాచ్లు జరిగే చోటకు ఆ జెర్సీ వేసుకుని కనిపించసాగింది. మహి అనే ఉండటం, మరో నెంబర్ కనిపించడంతో అంతా గందరగోళానికి గురయ్యారు. మహేంద్ర సింగ్ ధోని అంటే జెర్సీ నెంబర్ సెవెన్ ఉండాలి కదా, ఆరో నెంబర్ జెర్సీ ఎందుకు ధరించావు అంటూ జాన్వీ కపూర్ మీద పెద్ద ఎత్తున ట్రోలింగ్ కూడా జరిగింది. అయితే జాన్వీ తాజాగా వీటిపై క్లారిటీ ఇచ్చింది. తాను ఎందుకు ఆరో నెంబర్ జెర్సీ వేసుకున్నాను, దాని మీద మహి అని రాసి పెట్టుకున్నందుకే దానిపై వివరణ ఇచ్చింది. తాను ప్రస్తుతం మిస్టర్ అండ్ మహి మూవీని చేస్తున్నానని, ఆ మూవీ ప్రమోషన్స్ కోసమే ఇలా చేస్తున్నానని చెప్పుకొచ్చింది. మహేంద్ర సింగ్ ధోని లెజెండ్ అని, ఆయన అంటే అందరికీ గౌరవం అని, ఏడో నెంబర్ జెర్సీ ఆయనకు మాత్రమే ఉండాలని, అది ఆయనకే సొంతమని, ఇంకెవరికి సెట్ కాదని, అందుకే ఆయన మీద ఉన్న గౌరవంతో మేము ఇలా ఆరో నెంబర్ జెర్సీని సినిమాలో పెట్టుకున్నామని జాన్వీ కపూర్ క్లారిటీ ఇచ్చింది. ప్రస్తుతం జాన్వీ చెప్పిన మాటలతో ధోని ఫ్యాన్స్ కాస్త కూలయ్యారు. ఆమె కొత్త సినిమాలకు ఆల్ the best చెప్పుకొచ్చారు.